మానవాళికి ఆదర్శం శ్రీ సీతారాముల జీవితమని Rajahmundry M P, city Y C P M L A అభ్యర్థి మార్గాని భరత్రామ్ అన్నారు. బుధవారం శ్రీరామనవమి పర్వదిన సందర్భంగా నగరంలోని వీఎల్పురం మార్గాని ఎస్టేట్స్ ప్రాంగణంలో గల ఎంపీ కార్యాలయంలో అంగరంగ వైభవంగా సీతారాముల కళ్యాణం నిర్వహించారు. ఎంపీ భరత్, ఆయన సతీమణి మోనా పీటలపై కూర్చుని స్వామివారి కళ్యాణ తంతు నిర్వహించారు. లోక క్షేమానికి కావాలని శుభ సంకల్పంతో ఏటా శ్రీ సీతారాముల కళ్యాణాన్ని ఏటా మా కుటుంబం నిర్వహించడం ఆనవాయితీగా వస్తోందన్నారు. రాజమండ్రి నగర వాసుల అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో జీవించాలని శ్రీరామచంద్ర ప్రభువును ప్రార్థిస్తూ వేద పండితుల సమక్షంలో కళ్యాణాన్ని మా తల్లిదండ్రులు, మా దంపతులు పీటలపై కూర్చుని చేసినట్లు తెలిపారు. ఇది మా పూర్వజన్మ సుకృతం అని ఎంపీ భరత్ ఆనందాన్ని వ్యక్తం చేశారు. సీతారాముల కరుణా కటాక్షాలు ప్రతి ఒక్కరిపై ఉండాలని ఆయన ఆకాంక్షించారు.
உம்பி அம்மையம் முரங்கேலோரும் பாவாய் முந்த மனகளை குலவிளக்கே எம்பெருமாட்டி யசோதாயை அருவு சேவகமே எத்திப்பரே கொள்வான். నాగేశ్వరనాథుల తానత్తింగనైందా నిరుత్తన్న నిన్న నడుమాలయ ఉన్న రుత్తుకు వందోం పరే హృదయాదగిల్. జనకపురిలో అయోధ్యలో ఏర్పాటు చేసినట్టు చేశారు. మనందరం రెండు చేతులు పైగా పుట్టిన నాటి వేళ నుంచి ఆయన ధర్మ ప్రతిష్ట బయలుదేరుతున్నారు ఊరేగింపుగా. ఏం జరుగుతుందో చూద్దాం. ప్రదీప్ స్వామి ఆపండి. మాకు ఎటువంటి అనుమతులు లేవు, మాకు అంతా ప్రోటోకాల్ ఉంటుంది. మీకు అమ్మల సంగతి ఏం తెలియదు, యజ్ఞ రక్షణార్థం వెళుతూ ఉన్నాం. చదివించడం ఒక యజ్ఞం. ఇదిగోండి చక్కని అని అర్థం. కేవలం నాలుగు పుల్లలు పెట్టి నెయ్యి వేసేది మాత్రమే యజ్ఞం అనే ఒక రూపం ఎంత సుందరంగా ఉందో, ఎంత తగదగదాడుతున్నారో.
మేమే చెప్పాం కదా పుంసామోహన రూపాయి అంటూ.
చాలా మంది చిన్న ధనుస్సా ఇది పెద్ద విషయం కాదు.
నీ పేరు శివధనస్సు. చాలా చిన్నది, ఒక ఐదు వేల మంది మాత్రమే లాక్కురాగలరు దాన్ని.
రామ్ అనేటువంటి నామకరణం చేసుకున్న ఈ రాముడు ధనుసుగా చెప్పండి, అసలు స్పీడ్ ఎక్కువ.
యాజు విష్, యాజు విష్, మీరు ఎలా కావాలంటే అలాగా.
దేవాయ త్రయంబకాయ త్రిపుర నమస్కారం చేయండి. ఓం చెప్పండి. అగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః. గోవిందా జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం వా ఆజానుబాహం అరవిందదలాయ సాక్ష్యం వా రామం నిశాచర వినాశకరం నమామి. స్వామి అదిగోండి, జై శ్రీరామ్.
గెలిచేసాం, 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 గెలిచేసాం.
చూసారా ఎక్కువ బెట్టలుండో మీ అమ్మ కూడా చిరుమందహాసం చేస్తూ ఎప్పుడు మా రాముడు వస్తాడా చూస్తూ ఉన్నారు. వీర్యాని ప్రవోచం యత్పార్థివాన భిన్నే రాజవంశీ యో అస్కభాగత్తరగం విచక్రమాణస్త్రేధోరువాయో విష్ణోరనాథపతి విష్ణు. ఇందు మూలంగా తెలియజేయనిది కొడుకు వియ్యంకుడైపోయాడు ఈరోజు. మీ అంగీకారాన్ని రెండు చేతులు పైకెత్తి జై శ్రీరామనాథంతో చేయండి. జై శ్రీరామ్, జై శ్రీ మార్గాని నాగేశ్వరరావు గారి యొక్క బలంతో.
లోక కళ్యాణార్థం సీతారాముల యొక్క కళ్యాణ మహోత్సవం ఎంతో వైభవంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులందరూ కూడా సీతారాముల కళ్యాణం చూసి తరించి కళ్యాణాల్లో పాల్గొని మరి లోక కళ్యాణార్థం ఈ యొక్క సీతారాముల కళ్యాణం చేస్తూ ఉన్నాం. సీతారాములది పవిత్ర బంధం. ఆ పవిత్ర బంధాన్ని మనం అందరం కూడా అనుసరించాలి. వారి యొక్క సిద్ధాంతంలో, వారి యొక్క నడవడికలో మనం అందరం కూడా ముందరకు రావాలి అని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మరి సీతారాముల యొక్క పవిత్ర బంధము తరతరాలకి మరి ప్రతి ఒక్క మానవాళికి కూడా ఒక ఆదర్శం. ఇది ఆదర్శమే కాదు, ఈ ఆదర్శంతో పాటు మనం అందరం కూడా మానవాళి అందరూ కూడా సీతారాముల యొక్క అడుగుజాడల్లో నడవాలి అని సందర్భంగా తెలియపరుస్తూ రాజమహేంద్రవరంలో మార్గాని ఎస్టేట్ ఎంపీ ఆఫీస్ గ్రౌండ్స్లో మరి మేమంతా కూడా సీతారాముల యొక్క కళ్యాణ మహోత్సవంలో పాల్గొని మరి ప్రతి ఒక్క జీవితాలు తరించే విధంగా కళ్యాణం మహోత్సవంలో మరి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈరోజు నిజంగా చాలా చాలా ఆనందంగా అనిపిస్తూ ఉంది. ఇవాళ సాక్షాత్తు భగవంతుడు సీతారాములు కళ్యాణం నిజంగా చేసుకున్నారన్న విధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఎన్నో వందల సంవత్సరాల తర్వాత అయోధ్య నగరంలో అయోధ్య నగరంలో రాముని యొక్క ప్రతిష్ట జరగడము యావత్ మానవాళి అందరికీ కూడా లోక కళ్యాణం జరుగుతుందని మనస్ఫూర్తిగా విశ్వసిస్తా ఉన్నాం. మరి అయోధ్యలో రాములి వారి యొక్క ప్రతిష్ట జరిగిన తర్వాత మొట్టమొదటి శ్రీరామ నవమి కార్యక్రమం సీతారాముల కళ్యాణం మరి ప్రతి ఒక్క మానవాళికి కూడా ఎంతో ఆదర్శమని మరి తెలియపరుస్తూ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి, ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఆ సీతారాముల యొక్క ఆశీస్సులు ముఖ్యమంత్రి దంపతుల పైన ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరింత ప్రగతి పథంలో నడిపే విధంగా ఆ అయోధ్య రాముడు ఆశీర్వదించాలి మా జగన్మోహనుడిని ఈ సందర్భంగా కోరుకుంటూ అన్ని రకాలుగా కూడా ప్రజలందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుకుంటూ మరి అందరూ కూడా ఎంతో హాయిగా ఈ యొక్క కళ్యాణ వేడుకల్లో పాల్గొన్న తర్వాత ప్రజలందరూ కూడా తరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.